నమస్కారం నికృష్టమ బుద్ధి ఉండడు చంద్రబాబు నాయుడు ఆయన ఇంకొక గుంట నక్క తోడైంది ఎన్టీ రామారావు గారిని ఎవరైతే ముందు అధికారులు దించేశాడో ఆయన కొడుకు నాదెల్ల నాదెల్లా మనోహరు ఈ కలయికే ప్రమాదమైన కలయి ఆంధ్ర రాష్ట్రానికి సైకోలు ఈక్వల్ అంటే ఈడ దగ్గర ఉన్నంత సన్నాసి బుద్ధి పాడు బుద్ధి మనుషుల్ని లేకుండా చేసి అధికారం అనే ఆలోచన ఉండవడం చంద్రబాబు నాయుడు గారు మావను చంపేశాడు అట్లాగే రకరకాల ప్రయత్నాలు చేసి ఎప్పుడూ ఇటువంటి దరిద్ర పనులు చేసింది జనముల దగ్గర నుంచి వచ్చే ఆదరణ బరాక నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి ఇంతకంటే నికృష్ట పని ఇంకొకటి లేదనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా చెప్పుకుంటున్నారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని పార్టీని లేకోకుండా ఈసారితో ఖచ్చితంగా ప్రజలే చేస్తారు ఆ తీర్పు రేపో మాపో నాలుగో తారీఖు తర్వాత జూన్ నాలుగుకి ఖచ్చితంగా వస్తుంది చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదు కరుమరుగైపోద్ది మీ అందరికీ తెలిసిన విషయం అన్నీ మోసాలే ఇవాళ జనసేన కానీ బీజేపీ కానీ టిక్కెట్ ఇచ్చింది ఎవరికిచ్చాడు మొత్తం అందరూ తన మనుషులకు ఇచ్చుకున్నారు వెనకాల దిక్కు దివాణం లేకుండా చేసి మళ్ళీ వాళ్ళమ్మ తిప్పుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ మన దగ్గర జరిగింది ఏంటి ఇక్కడ జరిగింది అదే పరిస్థితి నిన్నటి దాకా నానా తిట్లు తిట్టాడు ఆరు పర్సెంట్ ఉంది అన్నాడు అందరూ చేరదామా అన్నాడు నంద రమ్మంటారా అన్నాడు చీ అమ్మన్నాడు దండలు మార్చుకుని అలవాట్లేదు అన్నాడు వెళ్ళి దండేల్చుకుని కండవాకపోయి ఇవాళ శ్రీరంగేతరులు చెప్తాడు చెప్పేవన్నీ శ్రీరంగనేతరులు చేసేవన్నీ ఆ బుద్ధులే అంతకు మించి ఇంకోటి లేనే కాదు ఒకడ బ్రాహ్మణ గారి బయటికెట్ని కూడా ఇట్టాకే చేశాడు ఈ మనిషి అటువంటి వాడు వీళ్ళందరూ ఇవాళ తెలుగుదేశంలో ఉన్న తెలుగుదేశంలో ఉండే నాయకులందరూ ఇటువంటి వాళ్ళే నిన్న కానీ దాంట్లో ఉండాడు తెల్లారబడి కండవా కప్పుకున్నాడు ఇవాళ జనసేన అంట జనసేన మిత్రులంట ఇదంతా ఎవరికి అర్థం కాదు ప్రజలకు అర్థం కాదా నువ్వు ఎవరు నలుగురున ముగ్గురినో కప్పి పిచ్చుకుని కండవాలు కప్పినంత మాత్రం అర్థం కాదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రని ఖచ్చితంగా బహిర్గతం కావాలా ప్రజలు ఆలోచించాలా ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని తిరస్కరిస్తున్నారు ఆ తిరస్కరించే దాంట్లో ఈసారి పార్టీ ఏ ఉండదు లోకేష్ పార్టీ ఉండదు చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదు వాళ్ళతో కలిసిన వాళ్ళు ఎవరినైనా మిగిలిన వాళ్ళు ఎవరు చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గమైన చర్యలు చేసే మనుషులు ఈ ప్రజాస్వామ్యంలో ఉండటం అనేది చాలా దురదృష్టకరం ఒక ప్రజారంజక పాలకుడు పేదలనే పైకి తీసుకురావాలనే సంక్షేమ పథకాలు అందిస్తూ చదువులు అందిస్తూ అదేవిధంగా హాస్పిటల్స్ వెల్నెస్ సెంటర్లు ఇన్ని అందిస్తున్న ముఖ్యమంత్రిని ఆ విధంగా తెలుగుదేశం వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు కలిసి ఆ రకంగా దాడి చేయటం అంటే ఒక్క అంగుళం తప్పుకుని మా నాయకుడు ఏమయ్యేవాడు ప్రజలకి పేదవాడికి ఉండ నాయకుడు ఏమయ్యేవాడు ఎంత దుర్మార్గమైన చర్య ఇలాంటి చర్యలను వడగ చెయ్యొచ్చా దానికి చక్కగా అల్లుతూ ఉంటారు ఇక రేపటి నుంచి వాళ్ళ నుంచి ఏమా చర్య అలాంటి ముఖ్యమంత్రి మనకు దొరుకుతాడా రేపు ఎలక్షన్లో చూడండి కిందసారికి అంటే అత్యధిక మెజార్టీ వచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పాలనేమా కావాలని కోరుకునే పేదవాళ్ళని అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా అనుకుంటున్నారా పిల్లల చదువులు తీసేద్దాం అనుకుంటున్నారా పిల్లల నోటికాలు కూడి తీసేద్దాం అనుకుంటున్నారా తెలుగుదేశం వాళ్ళు మిత్రపక్షం వాళ్ళు తెలుగుదేశం మిత్రపక్షం వాళ్ళు చేసే కుట్రలో ఎక్కనైనా మానుకోవాలి ఇది దుర్మార్గ చర్య అని చెప్పి సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం